Hi viewers, welcome to Telugu Wallet. మొన్నటికి మొన్న వరకు కమల్ హాసన్ ఫేస్ చేసిన సేమ్ ఇష్యూని ఇప్పుడు aamir khan కూడా డీల్ చేస్తున్నారు. కాకపోతే కమల్ హాసన్ స్పందించలేదు, ఇప్పుడు aamir khan అయితే ఓపెన్ అయ్యారు, అంతే తేడా. అసలు ఇష్యూ ఏంటి అనుకుంటున్నారా? కమల్ హాసన్ ఏజ్ ఏంటి, త్రిష వయసు ఎంత, అసలు వీళ్ళిద్దరిని స్క్రీన్ మీద ఫేర్ చేయాలని అసలు ఎందుకు అనిపించింది, అంత ఏజ్ గ్యాప్ ఎందుకు ఉండాలి, ఆయన ఏజ్కి తగ్గ హీరోయిన్లనే సెలెక్ట్ చేసుకోవచ్చు కదా అన్నది మొన్న మొన్నటి వరకు నడిచిన ఓ టాపిక్. స్క్రీన్ మీద కమల్ని త్రిషాని చూడకండి, ఆయా క్యారెక్టర్లను మాత్రమే చూడండి, అప్పుడు అసలు ఇలాంటి మాటలే ఉండవని ఈ వివాదానికైతే ఓ పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు మణిరత్నం. ఇక Thug Life cinema flop talk spread అయినప్పటికీ కూడా ఈ టాపిక్ మళ్ళీ రేజ్ అయింది. ఇప్పుడు సేమ్ టాపిక్ sitaare zameen par విషయంలోనూ వినిపిస్తుంది. జెనీలియాతో స్క్రీన్ షేర్ చేసుకోవడం గురించి క్లారిటీ ఇచ్చారు aamir khan. ఇద్దరి మధ్య రియల్ లైఫ్లో ఇరవై మూడేళ్ల వ్యత్యాసం ఉన్నా కూడా కథ పరంగా కరెక్ట్గానే ఉంటుందన్న ఉద్దేశంతోనే ఆమెను కాస్ట్ చేసినట్లుగా చెప్పారు. ప్రస్తుత టెక్నాలజీ కారణంగా నటీనటులు అసలు వయసు అనేది తెర మీద పెద్ద ఇబ్బంది కాదన్నారు అమీర్. ఏజ్ గ్యాప్ గురించి గతంలో శృతి హాసన్ కూడా స్పందించింది. వాల్తేర్ వీరయ్యలో మెగాస్టార్ పక్కన శృతి నటించినప్పుడు ఇలాంటి మాటలే వచ్చాయి. అయితే హీరో ఏజ్ గురించి తానెప్పుడూ పట్టించుకోలేదని చెప్పుకొచ్చింది శృతి. అసలు కథ ఏంటి, క్యారెక్టర్ ఏంటి అనేది కీలకమనే చెప్తున్నారు. కానీ ఈ హీరోకి హీరోయిన్కి ఉన్న గ్యాప్ అనేది సినిమాకి కూడా కాస్త మైనస్ పాయింట్ అవుతుందేమో అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారు? కమెంట్ చేయండి.